సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీనరాశి వారిపైన ఉంది. వీరికి కుబ కుబేర యోగం కలగబోతోంది. నిజం వింటే మీరు షాక్ అవుతారు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, కుబేర యోగం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight five double zero seven double nine three five four. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కుబేర యోగం కలగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీకు అనుగ్రహాన్ని ప్రసాదించబోతోంది. మీరు ఎటువంటి రంగాల్లో శుభ ఫలితాలు అందుకుంటారో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఆనందప్రదమైన కాలాన్ని కూడా గడుపుతారు. బంధుమిత్రులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. సూర్య ఆరాధన మీకు చక్కటి మేలు కలిగిస్తుంది. ధన యోగాలు కూడా ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్త మనస్తాపాన్ని కలిగిస్తుంది. మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. కిట్టని వారు చేసే ఆరోపణలను మీరు అసలు పట్టించుకోవద్దు. ఆర్థికంగా శుభకాలం గోచరిస్తోంది. అవసరానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా మీకైతే సందేహం అయితే లేదు. ఈ మీన రాశికి చెందినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. మీరు ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి జాతకులకు జన్మశని ఏలినాటి శని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్లు అనేవి కలిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఈ సమయంలో ముఖ్యంగా శనిదేవుని ప్రభావం ఏ విధంగా ఉంటుంది, మీకు రాహు నుండి ఎటువంటి విముక్తి కలగబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీకు కొన్ని కష్టాలైతే రావచ్చు. మరొక వైపు రాహు ఈ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం మీకు లభిస్తుంది. మరొక వైపు మే నెల పద్నాలుగవ తేదీ నుండి గురుగ్రహం ఈ రాశి నుండి నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నాడు. అక్టోబర్ పద్ పద్దెనిమిదవ తేదీ నుండి గురువు ఐదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. అక్టోబర్ మాసం నుండి కూడా డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా చాలా ప్రయోజనకరంగా అనుకూలంగా మీకు ఈ సమయం ఉంటుంది. ఈ సందర్భంగా మీనరాశి వారికి ఈ ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫల్ ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే అందుకుంటారు. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నటువంటి వారికి పనిపరంగా మే తర్వాత కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. బుధుడు పదవ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఈ ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు కూడా వ్యాపార పరంగా చక్కటి అనుకూలత కనిపిస్తూ ఉంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు కనిపిస్తాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందబోతూ ఉన్నారు. మీనరాశి వారు ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలని సూచన. కొన్ని పాత సమస్యలు మీకు కొంచెం ఇబ్బందికరంగా కూడా ఈ సమయంలో అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను కూడా సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం కారణంగా కూడా ఇది మీకు ఆరోగ్యం పైన సానుకూల ప్రభావం చూపిస్తుంది. విద్యారంగం చూసుకున్నట్లయితే కనుక వీరి విద్యాపరంగా కొత్త ఏడాది జనవరి నుండి మార్చి వరకు సాధారణంగా ఉంటుంది. అయితే మార్చి తర్వాత మే మధ్య మధ్య వరకు కూడా సమయం అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో రాణించే వారికి కూడా ఈ సమయం అయితే చాలా బాగుంటుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి మీన రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడినవారుగా ఉంటారు. అయితే ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు, వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలిగి ఉంటారు. దైవభక్తి కూడా వీరికి హెచ్చుగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి ఏమాత్రము కూడా దుర్బుద్ధి ఉండదు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం అసలు రాదు. ఒకవేళ కోపం వచ్చినది విపరీతంగా ఉంటుంది. చూసారు కదండి మీనరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీన రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.